Khammam jilla sathupalli పట్టణంలోని బీజేపీ కార్యాలయం వద్ద ఉద్రిక్తత నెలకొంది. రైతులు ప్రశ్నిస్తారని రాహుల్ గాంధీ వరంగల్ పర్యటనను రద్దు చేసుకున్నాడని బీజేపీ పార్టీకి చెందిన ఓ నాయకుడు ఫేస్బుక్లో పోస్ట్ పెట్టడంతో ఆగ్రహానికి గురైన ఎన్ఎస్యుఐ కాంగ్రెస్ నాయకులు పట్టణంలోని బీజేపీ కార్యాలయం వద్దకు చేరుకుని ఆందోళన చేపట్టారు. దీంతో బీజేపీ కాంగ్రెస్ నాయకుల మధ్య ఘర్షణ నెలకొంది. ఒకరిపై ఒకరు దుర్భాషలాడుకున్నారు. ఫేస్బుక్ పోస్టుపై అభ్యంతరాలు ఉంటే పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాలే తప్ప ఈ విధంగా దౌర్జన్యానికి పాల్పడడం కరెక్ట్ కాదని, స్థానిక ఎమ్మెల్యే అండదండలతోనే కాంగ్రెస్ కార్యకర్తలు ఇలాంటి పనులకు పూనుకుంటున్నారని బీజేపీ రాష్ట్ర నాయకులు నంబూరు రామలింగేశ్వరరావు ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే బీజేపీ కార్యాలయం ఎదురుగా ప్రధాన రహదారిపై ఇరు పార్టీల నాయకుల మధ్య ఘర్షణ చోటు చేసుకోవడంతో భారీగా వాహనాలు నిలిచిపోయాయి. పోలీసులు రావడంతో గొడవ సద్దుమణిగింది.
కాంగ్రెస్ పార్టీ సింగిల్ వచ్చి మాట్లాడుతున్నా.
గోండాగిరి చేయడానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నది. గోండాలు మేపుతున్నారు కాంగ్రెస్ పార్టీలో, గోండాలు మేపుతున్నారు కాంగ్రెస్ పార్టీలో. నిన్ను గోండాగిరి చేయమని ఊరి మీద పెట్టారా? గోండాగిరి చేయమని ఊరి మీద పెట్టారు నిన్ను. మరి ఏం చేస్తున్నావు నువ్వు వచ్చి? నీకు చట్టం ఉంది, పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టి నచ్చకపోతే గోండాగిరి చేయడానికి కాదు నువ్వు ఉన్నది.
బీజేపీ పార్టీ
సోదరులకు నమస్తే తెలియజేస్తూ, ఈరోజు సత్తుపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యే ముఖ్య అనుచరులమని చెప్పుకుంటూ ఈ బీజేపీ పార్టీ కార్యాలయం మీద దాడి చేయడానికి వచ్చిన సందీప్, ప్రశాంత్, వాస్తవంగా వాళ్ళ కండిషన్స్ కూడా బాగాలేదు. మన సత్తుపల్లి సాంప్రదాయం కూడా కాదు ఇది. రాజకీయాలు ఎన్నికలప్పుడే ఉంటాయి తప్ప మామూలు టైంలో సత్తుపల్లి నియోజకవర్గంలో అన్ని పార్టీల వాళ్ళం అన్నదమ్ముల్లాగే ఉంటాం. మొట్టమొదటిసారిగా కొత్త సాంప్రదాయానికి ఎమ్మెల్యే అనుచరులని చెప్పుకుంటున్న ఈ సందీప్, ప్రశాంత్, మా ఎమ్మెల్సీ మీటింగ్ జరుగుతుంది, పార్టీ ఆఫీసు మీదకి వచ్చి దౌర్జన్యం చేశారు. మీరు రాహుల్ గాంధీ మీద పోస్ట్ పెట్టారు. పోస్ట్ మేమేం పెట్టలేదు, ఎవరో పెట్టిన పోస్ట్ని మా మండల అధ్యక్షుడు పాలకొల్లు శ్రీనివాసు దాన్ని షేర్ చేశాడు. ఇంతకు ముందు కూడా పాలకొల్లు శ్రీనివాస్ మీద బెదిరింపు కాల్స్ చాలా వస్తున్నాయి, నువ్వు పోస్టులు పెట్టొద్దు అని. ఏం పోస్టులు పెడుతున్నారు? పొద్దున్న లేస్తే సాయంత్రం దాకా మోడీ గారి మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మేము స్పందించలేదే. ఇది సాంప్రదాయమా?
పద్ధతి కాదు ఇది. లడక్ నుంచి కడక్ దాకా భారతీయ జనతా పార్టీ ఉంది. మేము ఎప్పుడు కూడా ఎక్కడ కూడా దౌర్జన్యాలకు పాల్పడలేదే. ఇదే విషయం మీద మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము. పోలీసులు ఆ కారు సీజ్ చేయాలి, వాళ్ళకి టెస్ట్ చేయాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలి, తగిన విధంగా శిక్షించాలి. మేము కూడా మా జాతీయ కేంద్ర సహాయ మంత్రి వారు, హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారికి కంప్లైంట్ ఇస్తున్నాం. మా రాష్ట్ర అధ్యక్షులు బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారికి కంప్లైంట్ ఇస్తున్నాం. ఎస్సీ ఎస్టీ కమిషన్ కూడా కంప్లైంట్ ఇస్తున్నాం. ఒక బీసీ కమిషన్ కూడా కంప్లైంట్ ఇస్తున్నాం. మా పాలకొల్లు శ్రీను ఒక బీసీ కులస్తుడు, అతనికి రోజుకు 4-5 సార్లు ఫోన్లు చేస్తున్నారు. ఏంటండి ఈ దౌర్జన్యం? ఇది పద్ధత? మన ఖమ్మం జిల్లా పద్ధత? కమ్యూనిస్టు కాలంలోనే ఆ సాంప్రదాయం పోయింది, మళ్ళీ కొత్త సాంప్రదాయానికి తెరలేపుతున్నారా? పోలీస్ డిపార్ట్మెంటు తగిన విధంగా చర్య తీసుకోపోతే ఖచ్చితంగా ఇక్కడున్న పోలీసులు ఢిల్లీ రావాల్సి వస్తుంది. రేపు పొద్దున సిపి గారు కూడా కంప్లైంట్ ఇస్తున్నాం. దయచేసి ఈ పద్ధతులు మానుకోండి. తాగొచ్చి పార్టీ ఆఫీసుల మీద గొడవ చేస్తే అయిపోయిందా పద్ధతి? పార్టీ ఆఫీస్ మీదకి వచ్చిన ఆ ముగ్గురిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి సత్తుపల్లి నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
ఎమ్మెల్సీ ఎన్నికల నిమిత్తం సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే మా ఇక్కడ రూరల్ అధ్యక్షులుగా పనిచేస్తున్నటువంటి పాలకొల్లు శ్రీనివాసరావు పైన ఈయన ఏదో రాహుల్ గాంధీ మీద పోస్ట్
పెట్టలేదు, ఫార్వర్డ్ చేశాడు.
పెట్టాడనే ఉద్దేశంతో పెట్టాడని వాళ్ళు ఆరోపణ చేస్తూ ఫోన్లో బెదిరించడమే కాకుండా పార్టీ ఆఫీస్ దగ్గరికి వచ్చి దౌర్జన్యం చేసి ఇక్కడ తాగి దుర్భాషలాడి అతన్ని బెదిరించడం జరుగుతూ ఉన్నది. ఇది ఈ వాళ్ళతోనే కాదు, గతంలో కూడా మా శ్రీనివాసరావుని బెదిరిస్తా ఉన్నారు, చంపుతామంటున్నారు, కొడతామంటున్నారు, పొడుస్తామంటున్నారు. దయచేసి కాంగ్రెస్ నాయకులు గోండాలు అవటం మంచి పద్ధతి కాదని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క సత్తుపల్లి నియోజకవర్గంలో చాలా మంది ఎమ్మెల్యేలు వచ్చారు. దయచేసి ఎమ్మెల్యే గారు కూడా మీ నోటీసులోకి రావాల్సిన అవసరం ఉంది. కార్యకర్తల్ని కార్యకర్తల్లా ఉంచండి, గోండాల్లాగా తయారు చేయకండి. మీరు గోండాల్లాగా తయారు చేస్తే మా కార్యకర్తలు ఆర్ఎస్ఎస్ నుంచి, ఏబీవీపీ నుంచి వచ్చారు, సైన్యం కంటే ఎక్కువగా వీళ్ళని ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. పోలీసు వారి దృష్టికి దీన్ని తీసుకెళ్లడం జరిగింది. వారి మీద కఠిన చర్యలు తీసుకోకపోతే.